Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ysr cheyuta పథకానికి సంబంధించినటువంటి ₹18,750, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి ₹15,000 ఈరోజు ఈ జిల్లాల వారికి అయితే ప్రభుత్వం అయితే విడుదల చేశారు. సో వీరికి బ్యాంకుల్లో పడుతున్నాయండి. తప్పనిసరిగా మీ యొక్క ఊరు ఈ లిస్టులో ఉందో లేదో చెక్ చేసుకోండి ముందుగా. ఒకవేళ లిస్టులో లేని వాళ్ళు ఉంటే కనుక తప్పనిసరిగా మీరు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ ద్వారా మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్తో లేదా ఆధార్ కార్డ్ నెంబర్తో మీ యొక్క డబ్బులు వచ్చాయా లేదా, మీ యొక్క పేరు ఎలిజిబుల్ లిస్టులో ఉందా లేదా అనేది మీరు ఈజీగా అక్కడ నుండి చెక్ చేసుకోవచ్చండి. అలాగే మనకు ఈ ysr cheyuta పథకానికి సంబంధించి ఎవరి పేరైతే లిస్టులో వచ్చి ఉండకుండా, అంటే లిస్టులో లేకుండా, అలాగే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా చెక్ చేసుకున్న అలాంటి వాళ్ళకి డబ్బులు రాకపోయినా కానీ మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. మీకు మళ్ళీ రేపేమైనా అప్డేట్స్ వస్తే తప్పనిసరిగా నేను విత్ నోటిఫికేషన్ ద్వారా మీకు చూపించడం అయితే జరుగుతుంది. అయితే మనకు ఈరోజు ఏ జిల్లాలకు సంబంధించి విడుదల చేశారు, ఏ ఊర్లకు సంబంధించి విడుదల చేశారో దానికి సంబంధించి నేను ఈరోజు పేపర్ క్లిప్స్ మనకి ఏంటంటే నోటిఫికేషన్ కొన్ని కలెక్ట్ చేయడం అయితే జరిగిందండి. సో ఆ నోటిఫికేషన్ ద్వారా మీకు ఒక్కొక్క ఊరుకు సంబంధించి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఆ ఊరుకు సంబంధించి మీ యొక్క ఊరు ఈ లిస్ట్లో ఉందో లేదో చెక్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీకి సంబంధించి ysr cheyuta పథకానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ వచ్చినా తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. అంటే ysr cheyuta పథకానికి సంబంధించి ₹18,750. సో ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనారిటీ కులాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్లకు ప్రభుత్వం ఏంటంటే సంవత్సరానికి ₹18,750 అయితే వేస్తారు. సో ఇలా 4 సంవత్సరాల వరకు సో వాళ్ళకి ఏంటంటే ₹75,000 వరకు అయితే లబ్ధి అనేది పొందుతారు. అయితే మనకు ఈ ysr cheyuta పథకానికి సంబంధించినటువంటి నాలుగో విడత డబ్బులు అనేవి ప్రభుత్వం విడుదల చేసినప్పటికీ మనకేంటంటే కొన్ని కారణాల చేత మనకు కోడ్ అనేది పడిపోవడము, సో దీని కారణంగా ఏంటంటే డబ్బులు అనేవి జమ కాలేదండి. టోటల్గా 100%లో 30% మాత్రమే జమ అయ్యాయండి మహిళలకు. మిగిలిన వాళ్ళకి ఏంటంటే ఆల్మోస్ట్ డబ్బులు అనేవి జమ కాలేదు. అలాంటి వాళ్ళందరికీ సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ డబ్బులు అనేది విడుదల చేశారండి ప్రభుత్వము. అయితే మీకు ఏ జిల్లాలకు ఏ ఊర్లకు సంబంధించి పడ్డాయి, సో ఏ జిల్లాల్లో పడ్డాయి, దానికి సంబంధించి నోటిఫికేషన్స్ వచ్చాయి. సో ఆ నోటిఫికేషన్స్ చూపించబోయే ముందు ఈబీసీ నేస్తంకి సంబంధించి కూడా ₹15,000 అయితే పడ్డాయండి. సో ఏ జిల్లాలకు పడ్డాయంటే మనకు కొన్ని జిల్లాలకు మాత్రం ఇప్పుడు ఏదైతే ysr cheyuta సంబంధించి మనకు అమౌంట్ పడిందో ఆ జిల్లాలకు సంబంధించి కూడా ఈబీసీ నేస్తం డబ్బులు అయితే పడ్డాయి. Kapu, Velama, Kshatriya, Vysya, Reddys, Muslims, EBC caste certificate కలిగి ఉండి ఎవరైతే అప్లై చేసుకుని ఉన్నారో వీళ్ళందరికీ పడ్డాయి. సో డ్వాక్రా మహిళలు కూడా ఈ కులాలకు సంబంధించి ysr cheyuta పథకానికి సంబంధించి ఏదైతే ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అని అన్నారు కదా, సో ఆ కులాలకు సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే వేశారు డ్వాక్రా మహిళలకు. అదే ముందుగా మీకు నోటిఫికేషన్ చూపించి సో దానికి సంబంధించి తెలియజేస్తానండి. ఇవండి నోటిఫికేషన్స్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవండి నోటిఫికేషన్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మహారాణిపేటకు సంబంధించి మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి ఖాతాలో డబ్బులు అయితే జమ అయ్యాయండి. అయితే మనకు 84,678 మంది మహిళల ఖాతాల్లో మనకేంటంటే టోటల్గా అమౌంట్ వచ్చేసి మనకు 158 అంటే 1,58,77,000 మనకు ఈ విధంగా 158 కోట్లు అయితే జమ చేశారు. అలాగే మనకు ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మహిళల సుస్థిర జీవనోపాధి అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే జిల్లాలో 95,556 మంది మహిళల ఖాతాల్లో 179.17 కోట్ల రూపాయల వరకు అయితే లబ్ధి అనేది చేశారని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. అయితే మనకు విజయవాడ సెంట్రల్కి సంబంధించి ఈ డబ్బులు అయితే జమ చేశారు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఫోటో కూడా. సో మనకు చెక్కుల పంపిణీ అయితే చేస్తున్నటువంటి ఫోటో. అలాగే మనకు నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళలే సంక్షేమ సారథులు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే మనకు ఎంపీ గురుమూర్తి గారు అయితే ఈ చెక్కుల పంపిణీ చేశారు. నాగాలపురంకు సంబంధించి ఈ చెక్కుల పంపిణీ అనేది జరిగిందండి. సో నాగాలపురంకు సంబంధించి 6,97,11,012 రూపాయలు అయితే ఈ చెక్కుల పంపిణీలో అయితే మహిళల ఖాతాల్లో అయితే జమ చేశారు. అలాగే నెక్స్ట్ వన్ ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళా సాధికారతే లక్ష్యం అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే మనకు పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. నాలుగో విడతలో 1,12,436 మంది మహిళల ఖాతాల్లో 210.82 కోట్ల రూపాయల డబ్బులు అయితే జమ చేసినట్టుగా ఇక్కడ చెబుతున్నారు. సో జాయింట్ కలెక్టరు శుభం బన్సల్ గారు అయితే ఈ చెక్కుల పంపిణీలో అయితే పాల్గొని ఈ చెక్కుల పంపిణీ అయితే సక్సెస్ఫుల్ చేశారు. అయితే తిరుపతికి సంబంధించి మనకు తిరుపతి అర్బన్కి సంబంధించి ఈ చెక్కుల పంపిణీ అనేది జరిగిందండి. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే అక్క చెల్లెమ్మలకు చేయూత అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. ysr cheyuta పథకానికి సంబంధించినటువంటి నిధులు అయితే విడుదల చేశారు. సో జిల్లాల్లో మనం చూసుకున్నట్లయితే 1,12,482 మంది మహిళల ఖాతాల్లో 210.90 కోట్ల రూపాయల లబ్ధి అనేది జరిగింది. సో ఈ చెక్కుల పంపిణీకి సంబంధించి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ ద్వారా అయితే చేపట్టారండి. సో ఇక్కడ మీరు ఫోటో చూస్తున్నారు కదా. సో ఈ విధంగా మనకు పుట్టపర్తి అర్బన్కి సంబంధించి ఈ చెక్కుల పంపిణీ అనేది జరిగిందండి. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ నాలుగో విడతకు సంబంధించి చేయూత నిధులు జమ చేసిన ప్రభుత్వం ఆర్థిక స్వావలంబన సాధించామని చెప్పేసి చెబుతున్నటువంటి మహిళలు పశువులు కొనుగోలు చేసి కొందరు చిరు వ్యాపారాలు చేసుకుంటూ మరికొందరు అని చెప్పేసి ఇక్కడ మనకైతే వచ్చింది. అయితే మనకు ఇది పార్వతీపురం మన్యంకి సంబంధించి ఈ చెక్కుల పంపిణీ అనేది జరిగిందండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు. సో మనకు ఇన్ఛార్జి జేసీ గారు అయితే అందజేస్తున్నారు. సో ఇక్కడ మహిళలందరూ అయితే పాల్గొని ఈ చెక్కుల పంపిణీ అయితే జయప్రదం అయితే చేశారు. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ సుస్థిర జీవనోపాధికి చేయూత అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. అయితే మనకు ఇక్కడ జిల్లాల్లో చూసుకున్నట్లయితే 96,862 మంది మహిళల ఖాతాల్లో 181.61 కోట్ల రూపాయలు అయితే జమ చేశారు. సో కలెక్టర్లో మనకు ysr cheyuta మెగా చెక్కులను అయితే అందజేశారండి జేసీ శ్యాంప్రసాద్ రావు గారు. సో ఈ విధంగా మనకు చెక్కుల పంపిణీ అనేది జరిగింది. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మహిళల సుస్థిర జీవనోపాధికి చేయూత అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది మనకు ఆల్రెడీ వచ్చిన నోటిఫికేషన్ ఇది. అలాగే మనకు అక్కా చెల్లెమ్మలకు ఆర్థిక భరోసా అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. ysr cheyuta నాలుగో విడతకు సంబంధించి చేయూత నిధులను అయితే అనకాపల్లి జిల్లా బహిరంగ సభలో బటన్ నొక్కి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేశారు. అయితే జిల్లాలో మనకు 92,254 మంది మహిళల ఖాతాల్లో 182.35 కోట్ల రూపాయలు జమ చేశారు. సో మనకు జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు గారు అయితే జమ చేశారండి. సో ఈ చెక్కుల ఇది మనకు నంద్యాలకు సంబంధించి అయితే ఈ చెక్కుల పంపిణీ అనేది జరిగింది.
సో ఈ విధంగా అయితే మనకు చెక్కులకు సంబంధించి మనకైతే ఈ ఊర్లకు సంబంధించి ఈ జిల్లాల్లో అయితే మనకు పంపిణీ అయితే చేశారండి. అయితే మిగిలిన జిల్లాలు ఏవైతే ఎక్కడైతే పంపిణీ చేస్తారో రేపటి నుండి ఏదైనా అప్డేట్ వస్తే తప్పనిసరిగా తెలియజేస్తాను. మీ యొక్క ఊరు ఈ లిస్టులో ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ లేని పక్షంలో మీరు డిసప్పాయింట్ అయితే చెందవలసిన అవసరం అయితే లేదండి. సో మళ్ళీ మీకు రేపు ఏమైనా అప్డేట్ వస్తే తప్పనిసరిగా తెలియజేస్తాను. కాబట్టి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ పైన అంటే గంట సింబల్ పైన యాక్టివేషన్ చేసుకుంటే నేను పెట్టేటటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ మీ మొబైల్లో అయితే వస్తుంది. దాని ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చండి. మనకేంటంటే ysr cheyuta పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి ఈ జిల్లాలకు ఈ ఊర్ల వారికి అయితే డబ్బులు అయితే ఈ రోజు అయితే జమ అయ్యాయండి. అలాగే మనకు మీ యొక్క ఊరు ఈ లిస్టులో ఒకవేళ లేకపోతే కనుక తప్పనిసరిగా రేపు మళ్ళీ మీకు ఏమైనా జిల్లాలకు సంబంధించి ఊర్లకు సంబంధించి విడుదల చేసినట్టు మనకు పేపర్లో క్లిప్స్ అయితే వచ్చిన వెంటనే నేను క్లిప్స్ అనేది కలెక్ట్ చేసుకొని వెంటనే మీకు అయితే తెలియజేస్తూ ఉంటాను. తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ పైన మీరు క్లిక్ చేసి తప్పనిసరిగా చెక్ చేసుకోండి. అలాగే మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు ఏవైతే ఉన్నాయో మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి NPCI అలాగే మనకేంటంటే ఆధార్తో లింకప్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి తప్పనిసరిగా మొబైల్ నెంబర్తో లింకప్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. కొంతమంది డీయాక్టివేట్ అయినటువంటి అకౌంట్లు కూడా ఇచ్చారు, అలా అయితే ఉండదండి. ఇప్పుడు మనకేంటంటే ysr cheyuta పథకానికి సంబంధించి DBT రూపంలో అయితే వేస్తున్నారు. DBT అంటే direct benefit transfer option. So ఈ ఆప్షన్ ద్వారా ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డుకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉంటుందో ఆ అకౌంట్కి మాత్రమే మీకు డబ్బులు అయితే పడతాయి. మీరు ఇచ్చినటువంటి ఏదైతే మీరు ysr cheyuta పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నప్పుడు మీరు ఏదైతే అకౌంట్ ఇచ్చారో ఆ అకౌంట్కి ఒకవేళ ఆధార్ లింక్ కాకుండా వేరే అకౌంట్కి ఆధార్ లింక్ అయితే కనుక అలాంటి వాళ్ళకు వేరే అకౌంట్లో పడతాయండి. మీరు ఇచ్చినటువంటి అకౌంట్లు అయితే పడవు. తప్పనిసరిగా మీరు ఆధార్కి ఏదైతే అకౌంట్ లింక్ అయి ఉంటుందో ఆ అకౌంట్కే మీకు డబ్బులు పడతాయి. తప్పనిసరిగా చెక్ చేసుకోండి. సో ఇవంటి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ysr cheyuta పథకానికి సంబంధించి. సో మళ్ళీ మనకు రేపు ఏమైనా అప్డేట్స్ వస్తే తప్పనిసరిగా మీకు విత్ నోటిఫికేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఛానల్ మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.